ఎవడి జీవిత చరిత్రకైనా వాడి చరమాంకమే శీర్షిక అవుతుంది. అంటే చివరి రోజుల్లో నువ్వెలా బతికావో నీ గురించి అదే మొదటగా చెప్తారు. నటరత్న, విశ్వవిఖ్యాత సార్వభౌమ, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు జీవితం కూడా అంతే. జన హృదయాలను గెలిచి కుటుంబ సభ్యుల చేతిలో దారుణంగా ఓడిపోయాడు ntr. మరణం తర్వాత కూడా ప్రతిరోజు ఓడిపోతూనే ఉన్నాడు, దగా పడుతూనే ఉన్నాడు. వినటానికి మీకు ఇది కాస్త ఇబ్బందిగా అనిపించొచ్చు, కానీ ఇది పచ్చి నిజం. ntr విశ్వవిఖ్యాత కాదు, పరాజిత సార్వభౌముడు. జీవితంలో అన్ని రకాలుగా ఓడిపోయినవాడు. అవన్నీ మభ్యపెట్టి మనం వర్ధంతులు, జయంతులకు ఆయన్ని ఆహా ఓ అంటూ భజన చేసేస్తూ ఉంటాం. ntr జయంతి, వర్ధంతి వస్తే చాలు ఆయన కుటుంబ సభ్యులంతా సమాధి చుట్టూ మూగిపోతారు. చాలా మౌనంగా దండాలు పెడుతూ, పుష్పగుచ్చాలు అలంకరిస్తూ, అన్నగారు ఎంత గొప్పవాడు, తెలుగు జాతికి ఎంత మేలు చేశాడో అని చివర్లో స్టేట్మెంట్ ఇచ్చి ఇంటికెళ్లిపోతారు. చివర్లో లక్ష్మీ పార్వతి వస్తుంది. చంద్రబాబు నాయుడిని, బాలకృష్ణని, లోకేష్ ని నానా బూతులు తిడుతుంది. జగన్మోహన్ రెడ్డిని ఆకాశానికి ఎత్తేస్తూ పొగుడుతూ జగన్ ntr అంశలో పుట్టాడని, ntr ఆశయాల్ని నెరవేర్చేది జగనేనని ఓ కొత్త సమీకరణం చెప్పి ఆవిడ కూడా నిష్క్రమిస్తారు. ప్రతి ఏటా 2 సార్లు జరిగే తంతు ఇది. కానీ నిజంగానే ntr జనం గుండెల్లో ఉన్నాడు. ఈ రోజుకి ఆయన్ని అభిమానించే జనం కోట్లలో ఉన్నారు. కథానాయకుడిగా, ప్రజానాయకుడిగా ఆయన్ని ప్రజలు ఇప్పటికీ గుండెల్లో పెట్టుకున్నారు. ntr కి ప్రజలు మాత్రమే మిగిలారు. రెండవ భార్య, కుటుంబ సభ్యులు, మీడియా అధిపతులు, బంధువులు, పార్టీ నేతలు వీళ్ళంతా ntr ని వెన్నుపోటు పొడిచిన వాళ్లే. ఇప్పటికీ చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకుంటున్నటువంటి వాళ్లే. ఈ రోజుకి ntr బొమ్మ పెట్టుకుని రాజకీయం చేస్తూ ముఖ్యమంత్రి పదవి కోసం క్షణం క్షణం ఆరాటపడే మనిషి చంద్రబాబు నాయుడు. 1994 ఆగస్టులో ntr కి వెన్నుపోటు పొడిచి లక్ష్మీ పార్వతిని ఒక భూతంగా చూపించి పదవులు, ఆస్తులు, పరువు, మర్యాదలు కుటుంబ సభ్యులకి ఆశగా చూపి వాళ్ళందరినీ లొంగదీసుకుని రాజకీయం చేశాడు చంద్రబాబు నాయుడు. ఆయన చేసిన ద్రోహానికి 1995 జనవరి 18న గుండె ఆగి చనిపోయాడు ntr. అధికారం పోయిన తర్వాత ప్రజాస్వామ్య పరిరక్షణ పేరుతో నల్ల బట్టలు వేసుకుని ntr జనంలోకి వెళ్లారు. కానీ ప్రజలు ఆయన్ను ఆదరించలేదు, అసలు పట్టించుకోలేదు. లక్ష్మీ పార్వతి అనే ఓ మహిళకి శారీరక వాంఛ కోసం లొంగిపోయిన నాయకుడిగా జనం ntr ను చూశారు. అలా చూసే విధంగా పత్రికలు చివరి రోజుల్లో ntr వ్యక్తిత్వాన్ని నాశనం చేశాయి. కుటుంబ సభ్యులే కాదు, ప్రజలు కూడా పట్టించుకోకపోవటంతో ఆ బాధతోనే ntr మరణించాడు. ఓ మహానాయకుడి జీవితం అత్యంత దారుణంగా ముగిసింది.
అందుకు కారణం కుటుంబ సభ్యులు, జనం కాదు. ఈ రోజు అదే కుటుంబ సభ్యులు నిత్యం ntr పేరు జపిస్తూ వాళ్ళ వాళ్ళ అవసరాలకి ఆయన బొమ్మను వాడుకుంటున్నారు. ఆ రోజు ఎందుకు ntr ని వెన్నుపోటు పొడిచావని అడిగితే పార్టీని కాపాడుకోవటానికి ఆ రోజు అలా చేయాల్సి వచ్చింది, అది ఓ చారిత్రక అవసరం అని అర్థం కాని భాషలో వివరిస్తాడు చంద్రబాబు నాయుడు. ntr బొమ్మ వేసుకుని ఈనాడు సర్క్యులేషన్ పెంచుకొని ఆస్తులు కూడబెట్టుకున్న రామోజీరావు కూడా ntr ని కూలదోయటం ఓ చారిత్రక అవసరమేనని చెప్తాడు. కుటుంబ సభ్యులు, రెండో భార్య, మిత్రులు, బంధువుల చేతిలో దారుణంగా ఓడిపోయి ఆ బాధతోనే చనిపోయాడు ntr. వీటన్నింటికన్నా దారుణం ఏమిటంటే తాను తెచ్చిన ప్రభుత్వము పోయింది. చివరికి తాను స్థాపించిన పార్టీని పోగొట్టుకున్నాడు ntr. ఇంతకంటే విషాదాంతం భారతదేశంలో మరే నాయకుడికి లేదు. ఒక హీరోయిన్ ని ఎరగా వేసి కోట్ల రూపాయల్లో లంచమిచ్చి ntr పెట్టిన తెలుగుదేశం పార్టీని లీగల్ గానే లాక్కున్నాడు చంద్రబాబు నాయుడు అనే ఆరోపణ నేటికి సజీవంగానే ఉంది. 300కు పైగా చిత్రాల్లో విశ్వవిఖ్యాత సార్వభౌముడిగా వెలిగిన ఎన్టీ రామారావు చివరికి రాజకీయాల్లో తన వాళ్లు చేసిన కుట్రకు బలైపోయాడు. ఇప్పుడు ఇవన్నీ ఎవ్వరూ మాట్లాడరు. ఎవరు ఆయన్ని వెన్నుపోటు పొడిచారో మళ్లీ వాళ్లే ఇప్పుడు జనంలో ntr పేరును బొమ్మను అమ్ముకుంటున్నారు. అది విచిత్రం. ఇక లక్ష్మీ పార్వతి 1989-94 మధ్య అధికారం లేని ఎన్టీ రామారావును కుటుంబం మొత్తం నిర్లక్ష్యం చేసినప్పుడు పక్కన చేరిన లక్ష్మీ పార్వతి 1995లో అధికారం వచ్చాక ఎన్టీ రామారావు పక్కనే నిలబడి చక్రం తిప్పాలనుకుంది. తన పరిధి దాటి వ్యవహరించింది. ముఖ్యమంత్రిని తన కంట్రోల్లో పెట్టుకోవాలనుకున్న రామోజీరావు, చంద్రబాబు నాయుడుకు ఇది నచ్చలేదు. రెండవ భార్య లక్ష్మీ పార్వతిని ఒక పద్ధతి ప్రకారం విలన్ గా చూపిస్తూ ntr ని పదవి నుంచి పడగొట్టారు. లక్ష్మీ పార్వతి ఇంటికే పరిమితమై ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. కానీ అపరిమితమైన అధికారం ఆవిడని దారి తప్పించింది. ntr చనిపోయాక నిత్యం చంద్రబాబును తిడుతూ కొన్నాళ్లు కాంగ్రెస్, ఆ తర్వాత వైసీపీ పంచన చేరింది లక్ష్మీ పార్వతి. ntr జీవితాంతం ఏ పార్టీనైతే ఏ వ్యక్తులనైతే అసహించుకున్నాడో లక్ష్మీ పార్వతి వాళ్ల పంచనే చేరి ntr కి మరణం తర్వాత మరో వెన్నుపోటు పొడిచింది. చివరికి ఒక చిన్న పదవి కోసం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ntr ఆశయాలు నెరవేరుస్తున్నాడంటూ భజన చేస్తోంది లక్ష్మీ పార్వతి. అసలు ntr కి జగన్మోహన్ రెడ్డికి విధానాల్లో ఎక్కడైనా పోలిక ఉందా? లక్ష్మీ పార్వతి దిగజారుడు తనానికి ఇది ఓ ఉదాహరణ. ఇక ntr కుమార్తె పురంధరేశ్వరి ఎన్టీ రామారావు జీవితాంతం ఏ పార్టీనైతే వ్యతిరేకించాడో అదే కాంగ్రెస్ పార్టీలో చేరి 10 ఏళ్లు కేంద్ర మంత్రిగా వ్యవహరించి ఇప్పుడు మళ్లీ బీజేపీలోకి చేరి ఈ రోజుకి ntr బొమ్మ పెట్టుకుని రాజకీయం చేస్తోందావిడ. ఆ రోజు ntr ని పదవి నుంచి దించి ఆయన మరణానికి కారణమైన వారిలో పురంధరేశ్వరి కూడా ఉంది. పురంధరేశ్వరి కూడా నిత్యం ntr నామస్మరణ చేస్తూ తండ్రి ఆశయాల కోసం కృషి చేస్తున్నానని చెప్పుకుంటున్నారు. బాలకృష్ణ ntr ను అధికారం నుంచి కూలదోసినప్పుడు బావ పంచన చేరాడు. తండ్రికి వ్యతిరేకంగా కుట్ర చేశాడు. ఇప్పటికీ 2 సార్లు తెలుగుదేశం ఎమ్మెల్యేగా అయ్యాడు. మూడవసారి కూడా ఎమ్మెల్యే కాబోతున్నాడు. కూతుర్ని చంద్రబాబు నాయుడికి కోడలుగా చేశాడు. అందువల్ల నోరెత్తి మాట్లాడలేడు. విశ్వవిఖ్యాత ntr జీవిత చరిత్రను కూడా సినిమాగా సరిగ్గా తీయలేని దద్దమ్మ. ఆ రోజుల్లో నాన్నగారు అంటూ ఇప్పటికీ తండ్రి పేరు చెప్పుకునే సినిమా ఇండస్ట్రీలో రాజకీయాల్లో బతుకీడుస్తున్నాడు. ntr బొమ్మ లేకపోతే బాలకృష్ణ అన్నవాడు జీరో. కానీ బాలకృష్ణ చేతిలో కూడా ntr మరణానికి ముందే ఓడిపోయాడు. ఇక లోకేష్ తనకు తాతగారు పోలికలు వచ్చినాయి అంటాడు. ఎవడైనా తండ్రి తండ్రి పోలికలు తనకు వచ్చాయని చెప్పుకుంటాడు. తల్లి తండ్రి పోలికలు మనవడికి రానే రావు. ntr గొప్పవాడు కనుక, ntr బ్రాండ్ ను వాడుకోవాలి కనుక తాను ntr కి వారసుడని అంటాడు లోకేష్. కానీ ఆ రోజు తాత ప్రభుత్వాన్ని ఎందుకు పడగొట్టావు, తాత మరణానికి నువ్వే కారణం అని చంద్రబాబు నాయుడును లోకేష్ ప్రశ్నించగలడా? ntr కుటుంబ సభ్యులంతా దాదాపు చంద్రబాబు బాటలో నడిచినటువంటి వాళ్లే. ఆ రోజు ntr ను పదవి నుంచి కూలదోసి ఆయన మరణానికి పరోక్షంగా కారణమైన వాళ్లే. ntr సంపాదించిన ఆస్తిని తిని అనుభవించి చివరికి తండ్రిని అధికారం నుంచి కూలదోసి కొత్త చరిత్ర సృష్టించారు ntr కుటుంబ సభ్యులు. జూనియర్ ntr కూడా ఏం తక్కువ తినలేదు. ముందు తన ఉనికి కోసం చంద్రబాబు బాలకృష్ణ పంచన చేరాడు. ఆ తర్వాత తనకు సముచిత గౌరవం దొరకట్లేదు అన్న అలకతో ఇప్పుడు వాళ్లకి దూరమయ్యాడు. ఈయన కూడా ntr బొమ్మ పెట్టుకుని బతికేసేవాడే. చివరికి కాంగ్రెస్, వైసీపీ లాంటి పార్టీలు కూడా చంద్రబాబును వెన్నుపోటు రాజకీయం పేరుతోనే కడిగి పారేస్తూ ఉంటారు. ntr మరణాన్ని ఆ పార్టీలు కూడా రాజకీయంగా వాడుకుంటూనే ఉంటాయి. తండ్రి మరణాన్ని రాజకీయం చేసిన వాడు, చెల్లెల్ని ఇంట్లోంచి గెంటేసిన వాడు జగన్. చివరికి ఆయన కూడా మామకు వెన్నుపోటు పొడిచావంటూ చంద్రబాబును విమర్శిస్తూ ఉంటాడు, బొమ్మని వాడుకుంటూ ఉంటాడు. మనుషుల్ని అవసరాలు, అవకాశాలు అనే రెండు సూత్రాలు మాత్రమే నడిపిస్తాయి. ntr కుటుంబ సభ్యుల విషయంలో ఇది 100కి 100 పాళ్లు నిజం.
కొడుకులు, కూతుళ్ళు, అల్లుళ్ళు, మనవళ్ళు, రెండవ భార్య అందరూ ఎన్టీఆర్ కి వెన్నుపోటు పొడిచిన వాళ్లే. ntr ఎంత గొప్పవాడైనా కావచ్చు, తన వృత్తిలో ఎంత ఎత్తుకైనా ఎదిగి ఉండవచ్చు, కానీ జీవితంలో మాత్రం దారుణంగా ఓడిపోయాడు. జనం హృదయాన్ని గెలిచి తన కుటుంబ సభ్యుల చేతిలో మాత్రం పరాజితులయ్యాడు. అందుకే ntr విశ్వవిఖ్యాత పరాజిత సార్వభౌమ. ntr జీవితం ప్రతి ఒక్కరికి గుణపాఠం. మనం సంపాదించిన డబ్బు, ఆస్తి మనల్ని వృద్ధాప్యంలో కాపాడలేవనేటువంటిది ntr నిజం చేసి చూపించాడు. వృద్ధాప్యంలో కుటుంబ సభ్యులు మనల్ని ఎంత నిర్లక్ష్యం చేస్తారో, అవసరానికి ఎలా దిగజారిపోతారు అనేందుకు ntr జీవితమే ఓ సముచిత నిదర్శనం. ఎప్పటికీ ntr బొమ్మ పెట్టుకుని, ntr పేరు చెప్పుకుని ఆయన కుటుంబ సభ్యులు నిత్యం ఎన్టీఆర్ ను వెన్నుపోటు పొడుస్తూనే ఉన్నారు.